నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలో రాజకీయం వేడెక్కుతుంది. BRS అధినేత KCR ఢిల్లీ టూర్ పైన తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. KCR హస్తిన పర్యటనపై ఇప్పటివరకు అధికారికంగా ప్రకటన అయితే వెలువడలేదు, కానీ 22న వెళ్తున్నారనే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఎందుకు వెళ్తున్నారు, ఆయన ఎవరిని కలుస్తారనే విషయంలో మాత్రం స్పష్టత లేదు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారి KCR ఢిల్లీకి వెళ్లడం పైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రాజెక్టుల విషయంలో రేవంత్ సర్కార్ BRS ను టార్గెట్ చేయటం, చాలామంది నేతలు కారు దిగి హస్తం పార్టీతో దోస్తీ కట్టడం లాంటి పరిణామాలతో గులాబీ అధినాయకత్వం ఆందోళన చెందుతుంది. అదే సమయంలో కవిత లిక్కర్ కేసు అంశం కూడా KCR ను భయపెడుతుంది. మరోవైపు లోక్సభ ఎన్నికలు జరగనుండడం, బీజేపీ BRS ల మధ్య పొత్తు అంశం వైరల్ అవుతున్న నేపథ్యంలో KCR ఢిల్లీ టూర్కు ప్రాధాన్యత సంతరించుకుంది. KCR ఢిల్లీ పర్యటనలో పార్టీ ఎంపీలతో పాటు కొందరు కీలక నేతలు కూడా ఉంటారని BRS వర్గాలు వెల్లడించాయి. గులాబీ దళపతి ఏం చేసినా దాని వెనక బలమైన రాజకీయ కోణం ఉంటుంది. ఆయన వేసే ప్రతి అడుగు ఎంతో వ్యూహాత్మకంగా ఉంటుంది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా ఓడిపోవడంతో ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు KCR పూర్తి స్థాయిలో యాక్టివ్ కాలేదు. నల్గొండ సభ మినహా ఆయన అటు అసెంబ్లీ సమావేశాలకు కానీ ఇటు రాజకీయ కార్యక్రమాలకు కానీ హాజరు కాలేదు. అలాంటిది ఇప్పుడు ఢిల్లీకి పయనమవుతున్నారు. KCR ఢిల్లీ పర్యటన పొత్తుల కోసమా లేక తన కూతుర్ని లిక్కర్ కేసు నుంచి కాపాడుకునేందుకా? కాళేశ్వరం ప్రాజెక్టులో ఇరుక్కుపోయిన తమను తప్పించమని కేంద్ర ప్రభుత్వం పెద్దల వద్ద విజ్ఞప్తి చేయడానికా అనే దానిపైన జోరుగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు త్వరలోనే ఎన్డీఏలో భారీ చేరికలుంటాయంటూ అమిత్ షా ఇటీవల కామెంట్స్ చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో KCR ఢిల్లీ పర్యటన రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. BRS తో పొత్తు ఉండదని రాష్ట్ర బీజేపీ నేతలు చెప్తున్నప్పటికీ KCR ఢిల్లీ పర్యటన సమాచారంతో మళ్లీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం KCR లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. ఈ 5 ఏళ్ల పాటు పార్టీని కాపాడుకోవాలంటే మెజార్టీ లోక్సభ సీట్లు గెలవడం BRS కు చాలా ముఖ్యం. లేకపోతే Congress BRS ను కబలించే అవకాశం ఉంటుంది. మున్ముందు పార్టీ నుంచి వలసలు ఆగిపోవాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి నిలవాలి. అందుకే గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలంటుంది అధిష్టానం. ఇప్పటికే పార్లమెంటు, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా BRS party సమీక్ష, సన్నద్ధత సమావేశాలను నిర్వహించింది. ఈ సమావేశాల్లో వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా ఎన్నికలకు సంబంధించి తదుపరి కార్యాచరణ పైన పార్టీ నేతలకు KCR దిశానిర్దేశం చేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందే అభ్యర్థులను ప్రకటించిన KCR లోక్సభ ఎన్నికల్లో మాత్రం అలాంటి సాహసం చేయడం లేదు. ఎన్నికల షెడ్యూల్ వెలువడ్డాక అభ్యర్థులను ప్రకటించేలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఏది ఏమైనా KCR ఢిల్లీ పర్యటన రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి. ఆయన ఎవరిని కలవబోతున్నారు, కేంద్ర పెద్దలతో భేటీ అవుతారా లేదా వ్యక్తిగత పర్యటన అనేది తేలాలంటే KCR ఫ్లైట్ ఎక్కితే గానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉండదు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.